చంద్రబింబం అంత అందం. అందం అంటే మనోళ్ళు అనుకునేది మనోళ్ళు అనుకునేది వయసు మీద ఒకరినొకరు చూసుకొని అబ్బా అందంగా ఉందే, అబ్బా చాలా అందంగా ఉన్నాడే అనుకుంటారు. ఆడికుండే జబ్బు వీళ్ళకి తెలియదు, దానికి ఉండే జబ్బు వీళ్ళకి తెలియదు. ముఖం చూసి మొహం చూసి బైబిల్ రాసింది కదా, చాలా చక్కటిది, చాలా అందగత్తె. ఇరవై ఒక్క సంవత్సరం దాన్ని పెళ్లి చేసుకోవాలని ఒకడు ఊళ్ళయం చేశాడు, ఎట్టి చాకరీ చేశాడు. ఇరవై ఒక్క సంవత్సరం దాన్ని చేసుకోవాలని, అందగత్తె అని. అయితే ఎంత అందగత్తో అంత దొంగ. మీరు బైబిల్లో చదివి చూడండి, అంత దొంగ. అబద్ధం చెప్పిందంటే ఎవ్వరికి అనుమానం ఉండదు. ఇక అలా చెప్తుంది అబద్ధం. దొంగతనం చేసిందంటే నర మాత్రలు గుర్తుపట్టుకోలేడు. ఆ అందచందాలతో తాను వాగ్దత్త దేశంలో ప్రవేశించక ఆ వాగ్దత్త దేశానికి పొలిమేరల్లో సచ్చి సమాధి కట్టబడింది. ఆ సమాధి మీద పెద్ద స్తంభం ఒకటి, దానికి ఒక శాసనం ఒకటి. అందచందాలు చూసి మురిసిపోకండి, ఇది దొంగ, ఇది అబద్ధీకురాలు. చంద్రబింబం అంత అందం.